అది కరెక్ట్ సరే మీరు ఎప్పుడు దమ్ము కొట్టినా నన్ను కూడా చేతున్నాడు ఈ రెండు వేల మధ్య నుంచి సిగరెట్ కి లోకమే ఎందుకు బానిసైందో ఎప్పుడైనా ఆలోచించారా సార్ రెండు వేల మధ్య నుంచింటేనే సార్ అది సిగరెట్ లేకపోతే టార్చ్ లైట్ నేను ఇంటికి వెళ్ళేసరికి స్మెల్ రాకూడదని ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటాను సార్ అదేం కాదురా ఈ పొగ అలా లోపలికి లాగి ఫూ అని బయటకు ఊదినప్పుడు లైఫ్ లో ఏ సమస్య చిన్న ఊదేయగలిగే ఉద్వేగం వస్తుందిరా ఏరారై పానికి రాని గాడిద బుద్ధి లేదు చదువుకున్న పిల్లలతో సిగరెట్ తాగుతున్నావు కింద పో వెళ్ళి నా రూమ్ వెయిట్ చేయి పోరా రాస్కల్ ఏరారై మీరంతా ప్లస్ టూ లో ఫెయిల్ అయిన మీ పేరెంట్స్ ఎంత నమ్మకొద్దు మిమ్మల్ని పంపారు ఇలానే బేవస్ గారి లాగా సిగరెట్ తాగుతూ ఉంటారా సార్ మేము గౌరవమైన కుటుంబం నుంచి వచ్చాము సార్ ఏరా నువ్వు వైన్ షాప్ లో పనిచేసే పన్నీరు సెలవు కొడుకువే కదా అవును సార్ అవును ట్యూషన్ ఫీజు కి జిఎస్టీ కట్టాలని అడిగి తీసుకున్నవరా లేదు సార్ ఏరా ట్యూషన్ ఫీజు వెయ్యి రెండు వందలేగా పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ తోటి పద్నాలుగు పదహారు రూపాయలు కట్టానని వాడు గవర్నమెంట్ లేదు సార్ క్యాలకులేటర్ లోనే నీకు లెక్కలు సరిగ్గా రావు నువ్వు ఎట్లా పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ ని క్యాలకులేట్ చేసావు మీ నాన్న సొమ్ము కాజేసి ఇక్కడ దమ్ము కొడుతూ ఉన్నావా సార్ మేమే సిగరెట్ కొట్టలేదు సార్ ఆ మనిషే లైఫ్ లో వచ్చే ప్రాబ్లమ్స్ ని ఉఫ్ నూదాలని ఈ సిగరెట్ తో ట్రైనింగ్ ఇస్తాను మోటివేషన్ క్లాస్ కూడా తీయడం మొదలు పెట్టాడా కిందకి వెళ్ళి చూసుకుంటా ఒంట్రా ఎవడి కంటి కనపడద్దు రాయ్ రేపు వచ్చేటప్పుడు నలుగురు మీ అబ్బాయిని పిలుచుకుని రావాలి సార్ అన్ని సబ్జెక్ట్ లో నువ్వు ఫెయిల్ అయినా లెక్కల సెంటర్ తీసానని మీ మామయ్య చెప్పాడని నిన్న ఇక్కడ లెక్కల మాస్టర్ చేశాను కానీ నువ్వు ఆ గురుస్థానాన్ని అవమానించినట్టు నడుచుకున్నావు ఆ పిల్లలతో చేరి సిగరెట్ తాగింది కూడా క్షమించొచ్చు కానీ దానికి ఒక సామతి చెప్పావు చూడు అది మాత్రం నేను క్షమించలేను ఇన్ని రోజులు పీకింది చాలు బయలుదేరు నీకే కోపం వచ్చింది త్వరగా మనుషులే బ్రేక్ ఉంటే ఏంటి లేకపోతే ఏంట్రా అయితే నువ్వే తొక్కు నిన్ను కూర్చోబెట్టుకొని తొక్కడానికి నేను సైకిల్ నెత్తి మీద పెట్టుకుని షార్ట్ కట్ లో వెళ్ళిపోవచ్చు సరే పెట్టుకో త్వరగా రారా ఎందుకు ఎందుకురా ఇంత వేగంగా వచ్చారో మలయర్సి అక్కడ తీసుకెళ్దామని వచ్చాం ఏ తనకి ఏమైంది మలయర్సి బాంబుకి సీరియస్ గా ఉందంట ఆవిడ పోయేలోపు మలయర్సిని తీసుకురమని చెప్పి వాళ్ళ అమ్మ పంపింది ఏం టీచర్ ఈ మలయర్సి వాళ్ళ బామ్మ చనిపోయిందని రెండు సార్లు మన దగ్గర లీవ్ తీసుకుంది కదా ఈ పిల్లలేంటి మరి ఇలా చెప్తున్నారు దేనికి ఒకసారి కనుకొండి మేడం మన మ్యాథ్స్ టీచర్ వలర్మతి ఉన్నారు కదా తనతో చదువుకున్నారు ఎమ్మా మ్యామ్ మలయాల్సి నీతోనే కదా చదువుకుంది అవును మేడం మలయాల్సి బామకి సీరియస్ గా ఉందని పిల్లలు వచ్చి చెప్తున్నారు నిజంగానే తనకి బామ్ ఉందంటావా మేమందరూ ఒకటే ఊరు మ్యామ్ మీరు ఏమి అడగాలన్నా తన్నే అడగండి స్టీఫెన్ మలయాల్సిన ఇలా రమ్మను నాకు బాగా గుర్తుంది టీచర్ వాళ్ళ అమ్మకి అమ్మ నాన్నకి అమ్మ ఇద్దరూ చనిపోయారని చెప్పి తను రెండు సార్లు విడివిడిగా లీవ్ తీసుకుంది మేడం మలయరసి రామా మలయరసి మీ అమ్మమ్మ నాన్నమ్మ చనిపోయారని చెప్పి ఇప్పటికే రెండు సార్లు లీవ్ తీసుకున్నావు ఇప్పుడు వీళ్ళేమో మీ బామ్మకు సీరియస్ అని చెప్పి ఇక్కడికి వచ్చారు ఇందులో ఎవరమ్మా నీకు ఒరిజినల్ బామ్మ ఏమే మేడం ఒరిజినల్ అయితే ఇంతకుముందు చనిపోయిన వాళ్ళు తను మా తాతయ్య ఉంపుడు కదా మేడం అదే కీప్ కీప్ దరిద్రం దరిద్రం వెళ్ళు వెళ్ళి చావు అకా అకా అకోయ్ కాళ్ళు నొప్పిగా ఉన్నాయి కా తొక్కుంటూ వెళ్దాం ఇక్కడ మామిడికాయలు కొట్టుకొని వెళ్దాం చాలా రుచిగా ఉంటాయి అక్క బామ్మ సీరియస్ గా ఉంది మలేపో మామతో మాట్లాడాలని నేను వెంటనే తీసుకురామంది రే హా ముసలిది చాలా రోజులుగా చచ్చిపోద్దని అనుకుంటున్నాం అది అంత త్వరగా ఏం చావదు మా నోరులో ఉన్న ముసలి అందరికీ టాటా చూపించిన తర్వాత అది పోద్ది నోరు ముసుకుని రా మాడికి వెళ్ళిపోతాం ఏంటకా ఇప్పుడు కూర్చొని బట్టలు తూతున్నావు కోడలు బట్టలు తాను పని మీరైనా కలిసి మెలిసి ఉన్నారు కదా చూస్తుందనా తాళి కట్టిన బారిని సరిగ్గా చూసుకునే దమ్ము లేదు నీ కొడుక్కి అలాంటప్పుడు నా తల్లిదండ్రులు తిట్టడానికి ఎంత గుండె ధైర్యం ఇంకొకసారి ఏమైనా మాట్లాడేవనుకో మర్యాద ఉండదు జాగ్రత్త నీకు నీ కొడుకి ఒండి నీ ఉంది పడ్డానికి పడుకుంటున్నాడానికి నువ్వు అసలు ఏం చెయ్యగలవు ఎవరో ఏదో సీరియల్ ఎందుకు మారుస్తున్నావు నిన్ను తల్లి నేనేం సుఖపడ్డాను నాకున్న ఒక్క సంతోషం ఈ టీవీ అదే చెడగొట్టేస్తావా హైలైట్స్ మాత్రం చూసాను హైలైట్ లేదు మట్టి కట్టలేదు సీరియల్ చూస్తుంటే ఛానల్ మారుస్తావా నిన్న నన్ను మ్యాచ్ చూడడం లేదు ఇప్పుడు హైలైట్స్ చూడని ఇవ్వటం లేదు నీ ఇష్టం వచ్చింది చూసుకోపో ఏంట్రా అర్చన బాగా జరిగింది అనుకుంటా మంత్రాలు ఏరియా మొత్తం వినపడుతున్నాయి అవును నిన్ను మాత్రం ఇంటి మధ్యలో కూర్చోబెట్టి పూజ చేస్తున్నారా ఏంటి మోకంజుడు రే నువ్వు ఐపీఎల్ మ్యాచ్ హైలైట్స్ చూసావరా హైలైట్స్ నిన్న డ్యూటీ అయ్యాక వచ్చే దారిలో సత్య ఏజెన్సీ వాకిట్లో నిలబడి ఫుల్ మ్యాచ్ చూసాను వాకిట్లో నుంచో చూసినందుకు ఏంటి ఆయన వీళ్ళెక్కడి రా చూడనిస్తున్నారు టీవీని అయితే మన ఐపీఎల్ మ్యాచ్ చూసే దారే లేదా దారి ఎందుకు లేదు రేపు కూడా చెన్నైలో మ్యాచ్ ఉంది ఉదయాన్నే వెళ్తే సాయంకాలం మ్యాచ్ చూడొచ్చు చూడొచ్చు కానీ డబ్బు డబ్బులేంట్రా పెద్ద డబ్బులు మీ మామ దారాలు కూడా పోన్నాడుగా ఓ వెయ్య ఆయన దగ్గర నొక్కి మిగతాది నేను చూసుకుంటాలే ఆ ఏంట్రా ముసంత నిజంగానే అదే నేను ముందు చెప్పాను నువ్వే అన్నావు మామిడికాయ కుట్టుకెళ్దా నీకు చనిపోమే కదక్క మూడు రోజులు లీవ్ దొరుకుతుంది ముసంత కరెక్ట్ గా శుక్రవారం సచ్చింది సోమవారం సచ్చినా మూడు నాలుగు రోజులు లీవ్ అయినా దొరికేది ఏమే మా సాహో బాతు బతుకులో ఉందని చెప్పి పంపిస్తే నువ్వు మావడికలు కొట్టడానికి వెళ్ళావోడోన పోతా హ్మా ఎందుకు కోటమ్మ నేను మావడికలు కొట్టడానికి వెళ్తే బావ కోసే తెలుసుగా ఏంటె వాగుతున్నా బావకి మామిడికాయ అంటే మా ఇష్టం కదా బావమకి మామిడికాయలు ఇష్టం అయితే ఒక్క మామిడికాయ కోసుకురావాలి తోటలో ఎన్ని కోసుకొచ్చేస్తావా మొద్దు ముండా ఇదిగో మీ మాయకి వాట్సాప్ లో ఫోన్ కొట్టు ఏంటి మళయసి చెప్పు ఒక్క నిమిషం మామయ్య తమ్ముడు అది అది తమ్ముడు ఇంకా నా అమ్మమ్మ నా అందరిని వదిలేసి వెళ్ళిపోయిందిరా ఇప్పుడే కాసేపటికి ముందు ఇంకెవర్రా మన సొన్ముఖ వేరా అవునరా మనకి ఏ అవసరం వచ్చినా అతనే పరిగెత్తుకుంటూ వస్తాడు సరేరా అన్నా అన్నా మనిషి

అయ్యా నువ్వు నాలుగు నెలల తర్వాత అయినా సరే క్షణంగా వచ్చారు అంతవరకు అమ్మ బాడీని భద్రంగా చూసుకునే బాధ్యత నాది ఒక నిమిషం ఇదిగో నీతో ఏది కొంచేస్తా ఇంకో అరగంటలోగా ఇక్కడ ఉండాలి నువ్వు ఒక నిమిషం ఉండు మళ్ళీ చేస్తాను అన్న చూసి చెయ్యండి మళ్ళీ ఇచ్చిండ కొంత లెక్క రాసుకో మీ మామూ ఇక్క లెక్క చెప్పాలి రేడు గరవై మూడు ఉన్నారా అన్నా